హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjulayadav. Welcome to R L R media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు జనగాం నుంచి సింగర్ రావడం జరిగింది. సో జనగాం నుంచి జబర్దస్త్ పాటలతో మన ముందుకు వచ్చారు. సో మరి ఆ పాటలు ఏందని ఇంకా మనం అడగడం కాదు, తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే అమ్మ. బాగున్నా మేడం.
ఆ జనగాం పక్కన ఎక్కడమ్మా మనది?
బోబుల్ కేశాపురం.
బోబులి కేశాపురం.
బోబుల్ కేశాపురం.
సో మరి అంత దూరం నుంచి ఎంతో కష్టపడి మీ ఆయన ఇంట పెట్టుకొని పాటలు పాడాలని ఎంత ఆతృతతో ఇక్కడికి వచ్చారు కదా.
అవును మేడం.
సో మరి ఫస్ట్ ఏ పాట పాడుతున్నారు ఇవాళ? శనివారం
ఈరోజు శనివారం కాబట్టి ఆంజనేయుల పాట స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంతేనా? సరే పాడండి.
కొండగట్టు కొండలాట నా అంజన్న, కొండల్లా దేవుడవయ్యో నా అంజన్న, కొండల్లా దేవుడవయ్యో నా అంజన్న, గుండంలో తానాలయ్యో నా అంజన్న, నీ గుల్లే పూజలయ్యో నా అంజన్న, నీ గుల్లే పూజలయ్యో నా అంజన్న, గుండంలో తానాలయ్యో నా అంజన్న, నీ గుల్లే పూజలయ్యో నా అంజన్న, నీ గుల్లే పూజలయ్యో అంజన్న, గుండంలో తానాలట నా అంజన్న, నీ గుల్లే ముడుపులాట నా అంజన్న, నీ గుల్లే మొక్కులాట నా అంజన్న, నీ గుల్లే మొక్కులాట నా అంజన్న, గుడి చుట్టూ దండాలట నా అంజన్న, గుడి చుట్టూ దండాలట నా అంజన్న, గుడి చుట్టూ దండాలట నా అంజన్న, గండాలు వాపుదువయ్యో నా అంజన్న, గండాలు వాపుదువయ్యో నా అంజన్న, సంకాల పిల్లలయ్యో నా అంజన్న, నెత్తిల మూటాలయ్యో నా అంజన్న, నెత్తిల మూటాలయ్యో నా అంజన్న, నీ అండా వస్తున్నాము నా అంజన్న, గండాలు వాపుదువయ్యో నా అంజన్న, గండాలు వాపుదువయ్యో నా అంజన్న, పిల్ల పాపాలతోటి నా అంజన్న, నీ గుడికి వస్తున్నాము నా అంజన్న, నీ గుడికి వస్తున్నాము నా అంజన్న, నీ మొక్కులు ఇస్తున్నాము నా అంజన్న, మమ్ముల చూడవయ్యో అంజన్న, మమ్ముల కరుణించయ్యో అంజన్న.
Thanks అమ్మా. మంచిగా శనివారం రోజు ఫస్ట్ ఇంటర్వ్యూ మనది ఆ ఆంజనేయ స్వామితో స్టార్ట్ చేయడం చాలా సంతోషకరం. సో మీ ఎందుకు మీరు ఎక్కువ ఆంజనేయ స్వామి భక్తురాలా?
అవును మేడం, మాకు ఇంటి దగ్గరే ఆంజనేయుల గుడి ఉంటుంది. ఎప్పుడు ఆంజనేయుల పూజలు చేస్తుంటాం.
అవునా? సో మీ పేరు?
పేరు నా పేరు స్వరూప, కె స్వరూప. మాది బోబుల్ కేశాపురం, జనగాం మండలం, జనగాం జిల్లా, రెండు జనగామే.
రెండు జనగామే. మీ ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు సాయిలు.
సాయిలు.
సో మరి పాటలు ఇప్పుడు పాడాలనేది అంత అంటే ఎన్ని రోజులకి ఇప్పుడు కొంచెం మీరు చాలా పెద్దవాళ్ళే కదా.
అవును మేడం. అయితే ఇక అందరూ పాడుతారు కదా సెల్లులల్లా యూట్యూబ్లల్లా చూసి మీ నెంబర్ వస్తే ఇక కొన్ని కొన్ని నెంబర్లకు ఫోన్లు చేసినాం.
ఉమ్, నేను పాడా. ఉమ్,
చేస్తే ఎవరు చూడు మీ పాటలు పంపించండి అన్నారు.
ఉమ్,
పంపించి చూస్తారు కానీ ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు.
రెస్పాన్స్ ఇస్తలే. ఉమ్,
ఆఖరికి ఇక్కడ నెంబర్ దొరికింది, ఈ నెంబర్ చేసినాం.
ఉమ్, ఉమ్.
చేస్తే మొన్న ఒకరోజు మీరు శనివారం అన్నారు.
మొత్తానికైతే సాధించేసిర్రు మొత్తం రావడానికి.
అవును మేడం.
ఉమ్. సో మరి పాటలు అనేది ఎక్కడ ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
మేము అంతా చిన్నప్పుడు పిల్లల పిల్లలం నాట్లు పోయి పొలాల పని పోయి కోరుకోలం చూసుకుంటా పాడుకుంటా నేర్చుకున్నాం.
ఉమ్, ఉమ్. పిల్లలు పిల్లలు నాట్లేసి పిల్లలు పిల్లలే పాటలు నేర్చుకున్నారా?
ఆ పాటలు నేర్చుకొని అట్లనే అప్పుడు చదువులు లేవు ఏం లేవు, పిల్లలు ఇట్లా కొంచెం చదివింది.
ఉమ్, ఏం చదువుకోలేరా? మీరేం చదువుకోలేరా? ఎంత చదివారు?
మేము అదో తరగతి చదివాం.
ఫిఫ్త్ చదివారంటే అప్పట్లో ఐదో తరగతి అంటే గ్రేటే.
అంటే ఇక పిల్లలతోటి ఆట ఆట ఇట ఆడుకుంటా ఏదో ఇట్లా నేర్చుకున్నాం.
ఉమ్, ఉమ్. సో మరి మరి నాట్లు వేసుకుంటా పాటలు పాడుకునేది అన్నారు కదా, అప్పుడు ఈ నాట్ల పాటలు ఏమన్నా మీరు చిన్నప్పటి పాటలు ఏమన్నా గుర్తుకున్నాయా మరి?
గుర్తుకున్నాయి.
ఏదో ఏం పాడతారు?
చిట్ట చిట్టెండా కొట్టే చెట్టు గురి పెట్టే చంద్రుని కన్నా తానో చంద్రుని కన్నా తానో చెలియ మీదుండే నాగవడిగాల సిరే నా పట్టు రైకే నన్ను గుర్తుపట్టారైరో నన్ను గుర్తుపట్టారైరి నన్ను కన్నవారు నన్ను గుర్తుపట్టారైరి నన్ను కన్నవారు గుర్జవన్నాల సిరోయ్ గుర్జవన్నాల సిరే గుత్తప్పు రైకే గురియవన్నాల సిరే గుత్తప్పు రైకే రాగి వన్నాల సిరోయ్ రాగి వన్నాల సిరే రంగైన రైకే సిట్ట సిట్టెండా కొట్టే చెట్టు గురిపెట్టే చంద్రుని కన్నా తానో చంద్రుని కన్నా తానో సెలియ మీదుండే నాగవడిగాల సిరే నా పట్టు రైకే నన్ను గుర్తు పట్టారై రోయ్ నన్ను గుర్తు పట్టారైరి నన్ను కన్నవారు నన్ను గుర్తు పట్టారైరి నన్ను కన్నవారు గుర్జవన్నాల సిరోయ్ గుర్జవన్నాల సిరే గుత్తపు రైకే గురుజవన్నాల సిరే గుత్త పురైకే నన్ను గుర్తు పట్టారై రోయ్ నన్ను గుర్తు పట్టారైరి నన్ను కన్నవారు జువి చూడారే పండ్లు జూ పండ్లు చూడు జూజల మేలేటిదోయ్ జూజల మేలేటిది జువ్వల్లు చూడు రాగి చూడారే పండ్లు రై పండ్లు చూడు రాజాలు వేలేటిదోయ్ రాజాలు వేలేటిది రాజుల్ల చూడు మర్రి చూడారే పండ్లు మరి పండ్లు చూడు మండల మేలేటిదోయ్ మండల మేలేటిది మామల్ల చూడు మండల మేలేటిది మామల్ల చూడు మామల్ల పేరు ఏందో మామల్ల పేరు ఏంది మండలం పేరేంది మండలం జానుగాము మామ సందమామ జువ్వి చూడారే పండ్లు జువి చూడారే పళ్ళు జూ పళ్ళు చూడు జూజల మేలేటిదోయ్ జూజల మేలేటిది జూ పళ్ళు చూడు. అది అదిగా అవ్వగారు ఆవుల మంద అదిగి మా అత్తగారు అదిగి మా అత్తగారు కోడళ్ళ గుంపు అది మా అత్తగారు కోడళ్ళ గుంపు వన్లాది ఓగా పెయ్యాయ్ వన్లాది ఓగా పెయ్య వీణనాయింది వీణనాయినా పెయ్య వింటికి వచ్చే అడవిలో పోతారాజు అడవిలో పోతారాజు వాగ పట్టిండు పోతరాజు నీ భార్య పొదల మన్యుడు పొదలాకే సాపినాడు పొదలాకే సాపినాడు పొదల మన్యుడు.
బాగుందమ్మా. మీరు అంటే చిన్నప్పుడు, మీరు చిన్నగా ఉన్నప్పుడు వాడుకురా ఈ పాట?
అవును మేడం.
నిజంగానా? మరి యూట్యూబ్ లో అప్పుడు వచ్చింది కదా.
ఇదా వచ్చిందా?
ఆ ఓ యూట్యూబ్ లో ఎప్పుడో వచ్చింది.
అంటే అది ఒక రకంగా వచ్చింది, వేరే రకంగా వచ్చింది.
చిట్ట చిట్టెండా సిట్టె పెట్టే చంద్రుని కన్నెంతారో చంద్రుని కన్నెంతారో సెలియ మీదుండే చంద్రుని కన్నెంతారో.
అది వేరే తీరుగా మార్చారు, ఇది వేరే తీరుగా.
అంటే అది సేకరణ పాటనే అన్నట్టు. సో అప్పటి పాట అంటే మన యూట్యూబ్ లో ఒక మాట ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతున్నట్టుంది పాట వచ్చి నాకు తెలిసి, నాలుగో సంవత్సరం.
ఇది అప్పుడు చాలా రోజుల కింద ఉన్నది, కానీ ఆ తర్వాత వేరే చేసిర్రు ఈ పాటను.
ఇంకా ఎవరి దగ్గర చేసిరంటారు.
చిట్ట చిట్ట ఎడగొట్టే అది ఇక వేరే మాట ఇది. అట్లా
సో మరి మీరు పాటలు ఎక్కువ ఎవరి కాంచి నేర్చుకునేది?
మేము అట్లే నువ్వు ఒక నువ్వు పాడుతుంటే నిన్ను చూసి నేను నేర్చుకున్నా అట్లా చేనులల్లో.
అంతే. సేలల
ఆమె పాడంగానే ఆ పాట ఒకటే రోజులో గుర్తుపెట్టుకొని మళ్ళీ తెల్లారి పాడతా నేను.
బాబా ఏమన్నా తెలుగులా మీకు?
పాడుకొని అట్లా ఫ్రీగా నాట్లు వేసుకుంటా అట్లా వేసుకుంటా వేసుకుంటా పోతాం.
అంతే. సో ఇప్పుడు ఏం చేస్తున్నారమ్మా మరి?
మేము వ్యవసాయమే చేస్తాం.
వ్యవసాయం. పోతారా పనులు పోతారా బావి దగ్గర?
పోయినాం నిన్న మొన్న పత్తేర పోయినా, ఈ రోజు ఇక్కడ ఇక సార్ రాత్రి ఫోన్ చేసిండు, ఇక అందు గురించి మబ్బులో ఐదు గంటలు లేచి వెళ్ళొచ్చినాం ఇక.
గ్రేటే. సో ఎంత ఉంది వ్యవసాయం?
మాకు తక్కువనే ఉంది మేడం, రెండు ఎకరాలు ఉంటుంది.
పిల్లలు?
బయట మాకు ఒక్కతే అమ్మాయి.
ఒక్కతే అమ్మాయా? మ్యారేజ్ అయిందా?
పెళ్ళి అయింది, అమ్మాయికి బిడ్డ, కొడుకు.
ఒక బిడ్డ ఒక కొడుకు.
వరంగల్కి ఇచ్చిన
వరంగల్కి ఇచ్చే దగ్గరనేగా.
దగ్గరనే. బిడ్డ నీ లెక్కనే ఉంటది. నేను చూస్తే మా బిడ్డ గుర్తొచ్చింది.
అంతేనా? Thank you. So మీ బిడ్డ పాడుతుందా పాటలు?
మా బిడ్డ వాడది పాటలు అంటేనే ఇంట్రెస్ట్ అయ్యేది.
చేయదు. నువ్వు పాడుతుంటే ఎట్లా ఉంటది మరి? మంచిగా మెచ్చుకుంటుందా?
ఏ ఎందుకే పాటలు, ఏ ఊరికే పాటలు పాడతావు అంటది.
ఇంట్లో ఊరికే పాడతారా ఏంది?
అప్పుడప్పుడు ఇట్లా చెల్లెల ఇట్లా పెట్టుకొని ఏదో ఒకటి పాట పాడుకొని వింటుంటే ఏదో పాట పాడుతుంటే చూస్తుంది.
వింటుంటారేమో.
ఇవే ఊరికే పాటలే పాడతావు, ఊరికే చీరల చెల్లె పాడతావు అది ఇది అంటది. అట్లా ఆమె కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు. నా కథలు అంటే ఇవంటే బాగా ఇష్టం. నేను నా కథలు చూడబోయినా చూడబోతా.
కథలు చెప్తారా? ఆహా, చెప్పొస్తుందా?
ఆ మళ్ళీ అందులో చూసి పాడతాం.
ఒకటేమన్నా మరి ఏం కథలు ఎక్కువ మీరు ఎక్కువ ఏ కథలు వినేది?
మేము అదే వీరప్ప కథ, మల్లన్న కథ, ఎల్లమ్మది అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్.
బయట ఇక భాగవతం అది ఇది ఆడితే పోయి పొద్దు పొద్దు కూర్చుంటే తెల్లారి దాకా లేవనే లేవు ఆడికెళ్ళి.
బీరప్ప నైట్లే రాత్రులు చెప్తారా?
ఆ అట్లా ఉంటుంది.
ఉమ్. సో బీరప్ప కథ కొంచెం గుర్తుకుందా ఏమన్నా చెప్తారా?
ఐదారు అక్షరాలు చెప్తా.
ఐదారు అక్షరాల లైన్లా అక్షరాలా?
పాట లైన్లు.
సరే చెప్పండి.